Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో మామిడికాయ బెల్లం కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ప్రతి సమ్మర్లో మా ఇంట్లో ఖచ్చితంగా మా అమ్మ ఈ రెసిపీ అయితే చేస్తుంది. నేను ఈ రెసిపీని మా అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నాను. మీలో చాలామందికి ఈ రెసిపీ గురించి తెలియకపోవచ్చు, కానీ శ్రీకాకుళం వాళ్ళకైతే ఈ రెసిపీ ఖచ్చితంగా తెలుస్తుంది. తీయగా, కొంచెం పుల్లగా, కారంగా ఈ curry చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక 4 మామిడికాయలను తీసుకొని పైన చెక్కును తీసుకోవాలి. మొత్తం మామిడికాయల చెక్కు అంతా తీసుకున్న తర్వాత వాటి తొడుములు కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని నేను వీడియోలో చూపించినట్టు ఇలా పొడుగ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే మామిడి టెంకను కూడా వేస్తున్నాను. ఇలా మామిడికాయలన్నింటినీ ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి, 3 లేదా 4 వెల్లుల్లిపాయలు, కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలను వేగనివ్వాలి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయి వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న మామిడికాయ ముక్కల్ని వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో రుచికి తగినంత ఉప్పు, 1 టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ముందుగా మనం ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కాబట్టి కారం అనేది తక్కువగా వేసుకోవాలి. ముక్కల్ని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి మామిడికాయలు మగ్గేంత వరకు కుక్ చేసుకోవాలి. ఈ ముక్కలు కొంచెం మగ్గిన తర్వాత కొద్దిగా బెల్లాన్ని అలాగే ఒక గ్లాస్ వరకు నీటిని పోసుకోవాలి. మామిడికాయలు పులుపుని బట్టి బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే కొంచెం బెల్లం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ కర్రీకి కరెక్ట్గా బెల్లం ఎంత యాడ్ చేస్తామనేది మనం చెప్పలేమండి, ఎందుకంటే మామిడికాయ పులుపు బట్టి మనం బెల్లం యాడ్ చేసుకుంటాం. నీరంతా కొంచెం ఇంకి ఇలా ముక్కలు దగ్గరగా పట్టేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. చూసారు కదా, మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోయాయి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే శ్రీకాకుళం స్పెషల్ మామిడికాయ బెల్లం కర్రీ అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.